హరి ఓం. ఈ వర్తమాన మహాభారతంలో కుంతీదేవి వేటగాళ్ళని అభ్యంతర ఆటంకపరిచి జింకని కాపాడుతూ ఉన్నప్పుడు తదుపరి ఎపిసోడ్ త అదే ఎపిసోడ్లో తదుపరి భాగం ముప్పై ఎనిమిది నిమిషాల నుండి నలభై ఐదు నిమిషాల కథాగమనాన్ని, దాని యొక్క విశ్లేషణని మీతో పంచుకుంటానండి. అప్పుడు ప్రియంవద అని ఒక చెలికత్తె పాత్ర, నిజానికి కుంతీదేవి ఆత్మ సంఘర్షణని తెర మీద స్పష్టంగా వి వివరించడానికి ఈ పాత్ర ఉంటుంది. ఈమె కుంతీదేవికి ప్రాణసఖి అంటే చెలికత్తె. ఆమె వచ్చి తన్ పితృదేవులు మిమ్మల్ని, మహారాజు మిమ్మల్ని వెంటనే కోటకి తిరిగి రమ్మన్నారు అంటే ఇంత హఠాత్తుగాన ఎందుకు అంటే మీ స్వయంవర దినోత్సవం ఎప్పుడు జరపాలో ఆ ముహూర్తం నిశ్చయమైంది అని అంటే నాకు స్వయంవరమా అంటూ ఈ అమ్మాయి విభ్రాంతి, కుంతీదేవి విభ్రాంతి, భయము, దుఃఖము అన్నిటితో తిరిగి తండ్రి దగ్గరకు వస్తుంది. తండ్రి అటువైపు తిరిగి ఆ ఏర్పాట్లన్నీ చేస్తూ ఉంటాడు. ఇక్కడ అమ్మాయిల తండ్రులు విదురుడైన, విరటుడైన, అలాగే ఇప్పుడు కుంతి భోజుడు, ఇంతకుముందు అంబా, అంబిక, అంబాలికల తండ్రి కాశీరాజు, వీళ్ళందరూ ఎంత చక్కగా అమ్మాయి తండ్రులు, అమ్మాయి ఆ అదొక సున్ని అబ్బాయితో కొడుకుతో కొంచెం ఒక రఫ్ బాండింగ్ ఉంటుందేమో కానీ అమ్మాయితో ఒక డెలికేట్ బాండింగ్, ఒక సున్నితమైన మనోహరమైన ప్రేమ బంధం. ఈమె వచ్చి పితృదేవ అంటే ఆయన వెనక్కి తిరిగి చూసి కూతుర్ని నిలువున పైకి కిందికి చూసుకొని ఎంత సంతోషమో, ఎంత ఆనందమో. నిజానికి ఆయనకు ఆమె దత్తపుత్రిక, సూరసేనుడి కుమార్తె, తను దత్తత తెచ్చుకున్నాడు, తనకు బిడ్డలు లేరు కాబట్టి. కానీ తన పెంపకంలో తన బిడ్డ ఆయనకి ఎంత ఇష్టం, ఎంత మురిపం. ఆయన చెప్పు తల్లి అంటే నాకు స్వయంవర ముహూర్తం నిర్ణయించారటంటే, అవునమ్మా నీకు చాలా మంచి జరగాలి నీ జీవితంలో అనుకుంటున్నాను అని అంటే ఈమె తన అంతఃసంఘర్షణతో కానీ అంటే వెంటనే ఆయన శ్రేయకరమైన కార్యక్రమాలు జరిగేప్పుడు ఈ కానీ అనేవి ఉండకూడదు, శంకలు వద్దు తల్లి అంటూ ఆయన బీ పాజిటివ్, నీ జీవితం నీ భవిష్యత్తు బాగుంటుందని నమ్ము, సానుకూల దృక్పథంతో దేన్నైనా స్వీకరించు అన్న ఇది చెప్తాడు. అంటే ఆవిడ కానీ పితృదేవా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను అంటూ ఈమె ఉద్దేశం ఏంటంటే తన తండ్రి తన్ను నిష్కళంక అని నమ్ముతున్నాడు, తను కళంకిత అన్నది ఈమె భావం అని ఈమె తండ్రి గారు అని చెప్పబోతుంటే ఈమెనేమో నాకు తెలుసు నా కూతురు నేను అవమానపడే ఎలాంటి పని చెయ్యదని, నువ్వు దుర్వాస మునిని మెప్పించి వరం పొందిన దానివి తల్లి, నువ్వు నా గర్వానికి కారణం, నా ఆనందానికి కారణం అంటూ ఉంటాడు. ఈమెమో బిక్క చచ్చిపోతూ దుఃఖపడుతూ ఉంటుంది. అప్పుడు కానీ పితృదేవ అంటూ ఆమెకు చెప్పాలన్న ఉద్దేశం ఉంటుంది. కానీ అదే సమయంలో చెబితే పరువు పోతుంది, తన తండ్రి పరువు కూడా పోతుంది అన్న భయం ఉంటుంది. ఆ భయాన్ని ప్రియం వద చెప్పద్దు చెప్పద్దు అని తండ్రి వెనకాల, ఆ కుంతిభోజుడి వెనకాల నిలబడి ఇలా అంటుండగా మనకి చిత్రీకరింపబడుతుంది. ఈమె కానీ నేను వెళ్ళిపోతే పితృదేవ మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు అంటే, మీ తండ్రి గురించి నువ్వెంత ఆలోచిస్తావు తల్లి, నీలాంటి పుత్రిక ఉండాలి అంటూ ఆమె నుదురు మీద ఆఘ్రాణించి చిన్న ముద్దు పెట్టుకుని ఆ తండ్రి మురిపం కూతురి పట్ల ఎంత అపూర్వంగా ఉంటుందో. మనకి ఇలాంటి నాన్నుంటే బావుండు అనిపిస్తుంది, కూతుళ్ళందరం ఇలా ప్రవర్తిస్తే బావుండు అనిపిస్తుంది. అంతలో సీన్ మారి మనకటు మళ్ళీ హస్తినాపురంలో అదే బట్టలు అద్దకాలు జరుగుతున్న చోట రాజమాత సత్యవతీ దేవికి భీష్ముడికి చర్చ కొనసాగింపబడుతుంది. ఆమె సత్యవతీదేవి అంటుంది, అలా అయితే ధృతరాష్ట్రుడి చేసిన ఆరోపణ కూడా సత్యమే కదా, ఒక మహారాజుకి సత్సంతానం ఉండాలి, పాండుకి అలాంటి ఇది ఉండాలి అని అంటే, అయితే మనం వివాహం చేద్దాం అంటే మనకి లభించే కన్య ధృతరాష్ట్రుడు అన్నట్టు అత్యంత ఉన్నతుల్ని మనకి కురువంశానికి అనుగ్రహించాలి. మనకి ఎక్కడ దొరుకుతుంది అలాంటి కన్య అంటే, కుంతిభోజుడు తన కుమార్తెకు స్వయంవరం ప్రకటించాడు. అందున అందరికీ ఆహ్వానాలు పంపలేదు, మనకు ఆహ్వానం వచ్చింది కొంతమందికి మాత్రమే. ఎందుకంటే అతడి కుమార్తె దూర్వాసుడి వరంతో పొంది ఉన్నది, సహనశీలి. కాబట్టి మనం ఆ కుంతి కుమారిని పాండుకి భార్యగా తెచ్చుకుందామంటే ఈవిడంటుంది, ఆమె క్షత్రియ కన్య కాదు, యాదవ కన్య. నిజమే, సూరసేనుడి కుమార్తె క్షత్రియ కన్య, యాదవ రాజు కుంతిభోజుడి దగ్గర పెరిగింది కాబట్టి యాదవ కన్య అంటుంది. మరి ఈమె ఉపరిచర వసువు అనే క్షత్రియుడి కడుపున పుట్టినా చేప కడుపులో పుట్టింది, దాసరాజు బెస్తవాడి దగ్గర పెరిగింది. మరి కుంతి యాదవ కన్య అయితే మరి తనెవరు? క్షత్రియ కన్య, బెస్త కన్యే కదా. కానీ ఇలా చూపేటప్పుడు మూడు ఇటు ఉంటాయని మరిచిపోయినటువంటి మానసిక బలహీనురాలు, తన స్వార్థము, తన అహము, తన మాట చెల్లాలనే ఆభిజాత్యము ఉన్నటువంటిది. కాబట్టే యోగ్యుడైన భీష్ముణ్ణి సింహాసనానికి దూరం చేసి కురుక్షేత్రానికి కారకురాలైంది. అప్పుడు భీష్ముడు అంటాడు ఒక చక్కని పోలిక, రాజమాత, మామిడి మొక్కని ఒక చోట నుండి తీసుకొచ్చి ఇంకో చోట నాటుతాము, రెండు చోట్ల ఉన్న మట్టి సారాన్ని గ్రహించి అది మరింత నాణ్యమైన ఫలాల్ని, తీయని ఫలాల్ని ఇస్తుంది. అలాగే ఈమె చక్కని పెంపకంలో పెరిగింది, సహనశీలి అయ్యి దూర్వాసుడంతటి ఆగ్రహమూర్తిని శాంతపరిచి ప్రసన్నురాన్ని చేసుకున్నది. కాబట్టి ఈమె దగ్గర శూరసేనుడి క్షత్రియం, అలాగే కుంతిభోజుడి యాదవ వంశ రక్తం, సమస్తము యాదవుల రక్తము, క్షత్రియుల రక్తము పాండు హస్తినాపురం కురువంశీయులతో కలిస్తే ఈమె మేలిమి సంతతిని పొందగలదని నాకు ఆశ ఉంది, మనకు ఆహ్వానం కూడా అందింది అని అంటే ఆమె సరే అన్నట్లుగా అంగీకరించడంతో ఈ ఎపిసోడ్ మీ ముగుస్తుందండి. ఇది ఒక పాండురాజు ధృతరాష్ట్రుడు రెండు వర్గాలు స్నేహపూరితమైనటువంటి సహోదర సోదర ప్రేమతో పెరిగినవి క్రమంగా శకుని యొక్క కుతంత్రాలతో ఎలా విడిపోయారో, ఒకరి పట్ల ధృతరాష్ట్రుడికి పాండు పట్ల పక్కా ద్వేషం, పాండుకి మాత్రం అన్న పట్ల ప్రేమ ఉన్నా అనివార్యంగా అతడు కూడా అన్నని వ్యతిరేకించవలసిన స్థితికి ఎలా లాగబడ్డాడో ఇది మీకు మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధంలో ఎన్నో వర్గాలు, ఎన్నో దేశాలు, ఎన్నో జాతులు ఈ విధంగానే దీనిలోకి లాగబడ్డాయి. ప్రస్తుతం మనం కులాల కుంపటిని ఆంధ్రాలో చూసినా కూడా తెలుస్తుంది కదా. అనివార్యంగా కొన్ని కులాలు, కొన్ని మతాలు ఇతరులని ద్వేషించడం ద్వారా స్వకీయ రక్షణకైనా మనం కూడా అదే మూసీలో పడక తప్పని స్థితి ఎలా వచ్చిందో ఇంకా ఇంకో రాబోయే వీడియోల్లో మరింత వివరిస్తాను. ఇప్పుడు జాగరూకతతో పరిశీలించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, నచ్చితే ప్రచారించవలసిందిగా విజ్ఞాపన చేస్తూ, చూసినందుకు కృతజ్ఞతలతో హరి ఓం.